హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మంచి రుచికరమైన చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగండి. ఒక ప్లేట్లోకి తీసుకోండి. పావు స్పూన్ పసుపు వేయండి. 1.5 స్పూన్ కారం వేయండి. రుచికి తగ్గ ఉప్పు వేయండి. పావు స్పూను తక్కువగా jeera powder వేయండి. పావు స్పూన్ dhania powder వేయండి. ఉప్పు కారం చికెన్కి బాగా పట్టించేలాగా కలపండి. ఇప్పుడు చికెన్పై మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేయండి. చిన్న టమోటాను తీసుకోండి. 2 చిన్న అల్లం ముక్కలు తీసుకోండి. 10-12 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. 10-12 జీడిపప్పు తీసుకోండి. 4 పచ్చిమిర్చిని తీసుకోండి. కొబ్బరిని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. 3 యాలకులు, 4-5 లవంగాలు, 2 స్టారు, దాల్చిన చెక్క, 5 మిరియాలు వేయండి. కొబ్బరి వేయండి.
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయండి. అల్లం వెల్లుల్లి వేయండి. జీడిపప్పు వేయండి. టమోటాకి పైన ముచ్చు కట్ చేయండి. ముక్కలుగా కట్ చేసి వేయండి. మిక్సీ వేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టండి. కొద్దిగా ఆయిల్ వేయండి. నేనైతే నువ్వుల నూనె వేసానండి, మీరు ఏ ఆయిల్ అయినా వేయచ్చండి. నూనె వేడైంది లేనిది చూసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేయండి. ఫ్రై చేయండి. ఫ్రై చేయండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఉల్లి, టమోటా, గరం మసాలా, కొబ్బరి, జీడిపప్పు మిశ్రమాన్ని వేయండి. ఫ్రై చేయండి.
చికెన్ వేయండి. ఫ్రై చేయండి. మూత పెట్టండి. మూత తీయండి. ఫ్రై చేయండి. మూత పెట్టండి. మూత తీయండి. కొద్దిగా కరివేపాకు వేయండి. ఫ్రై చేయండి.
మూత పెట్టండి. మూత తీయండి. ఫ్రై చేయండి. కొద్దిగా వాటర్ వేయండి. ఫ్రై చేయండి. మూత పెట్టండి. మూత తీయండి. ఫ్రై చేయండి. ఎంతో సూపర్ టేస్టీగా ఉన్న చికెన్ కర్రీ రెడీ అవుతుందండి. ఈ చికెన్ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, కొబ్బరి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది. కొద్దిగా కసూరి మేతిని వేయండి. ఫ్రై చేయండి.